మరి దయచేసి ఆ ప్రతి నెల జరిగే సువార్తలు నిరాటంకంగా జరగాలని మీరు దయచేసి ప్రార్థన చేయండి. ప్రియదేవుని బిడ్డలారా, అది చాలా ప్రాముఖ్యం. కొన్ని వందల మంది దేవుని సువార్తను వింటున్నారు. దేవుడు మాకు అప్పగించినటువంటి పరిచర్య, మా హృదయాలలో పెట్టినటువంటి భారం, నేనున్నాను, ఇంకా నాతోటి మరి సువార్త భారము కలిగినటువంటి కొందరు బిడ్డలు ఉన్నారు. మరి వారు మేము కలిసి ఈ రీతిగా గ్రామాలు లో దేవుని సువార్తను మరి తీసుకెళ్తున్నాం. మనం పది లక్షలు పెట్టి మీటింగ్ పెట్టినా సరే మరలా క్రైస్తవులే మనం ఆ మీటింగులకు తీసుకురాగలం తప్ప అత్యధిక శాతం అన్యులు రారు. క్రైస్తవ సభలకు ఒక వెయ్యి మంది క్రైస్తవులు వస్తే అందులో ఒక పది ఇరవై మంది వస్తారేమో అన్యులు. మహా ఇంకా ఎక్కువ అనుకుంటే ఒక యాభై మంది వస్తారేమో. అంత ఆ సంఖ్య కూడా చాలా పెద్ద ఎక్కువే. అయితే గ్రామ సువార్తల్లో నూటికి నూరు శాతము మహాసభలకు రాని వాళ్ళందరూ కూడా మనకు చాలా పుష్కలంగా దొరికిపోతారు. ఎందుకంటే వాళ్ళ గ్రామానికి వెళ్ళి, వాళ్ళ వీధుల్లోనికి వెళ్ళి మనం యేసే రక్షకుడు, యేసు ద్వారా పాప క్షమాపణ, ఆయన నమ్మడం ద్వారా జన్మ కర్మ పాపాల నుండి విడుదల, మనం మోక్షాన్ని చేరుకుంటాం. పాప పరిహారం చేసిన దేవుడు ఎవరు లేరు, యేసు ప్రభువే. ఒకసారి ఆలోచించండి, నమ్మేమని కాదు, మీరు చనిపోకముందు ఒకసారి అయినా ఆలోచించండి అని ఈ సువార్త మేము ప్రకటిస్తాం. మరి అలా కొన్ని వందల వేలాది మంది ఆ రీతిగా సువార్తను విన్నారు. అయితే ఈ సువార్త జరగడం సైతానికి ఇష్టం లేక మరి ఆ సువార్తలో మరి కాసంత కీలకం అయిన వ్యక్తి నేనే కనుక నన్ను కాసంత మరి వెసులుబాటు లేకుండా, అవకాశం నాకు లేకుండా సైతాను మరి చేస్తున్నాడు. దయచేసి ప్రార్థన చేయండి. మరి దేవునికి సమస్తం సాధ్యమే. మాకైతే డబ్బులు సంపాదించాలి, మేళ్లు కట్టాలని ఏం లేదు. మాకు డబ్బులు కావాలి, కానీ కుటుంబ పోషణార్థం, తర్వాత దేవుని సేవార్థం, అంతే తప్ప పెద్ద మేడ మిద్దే ఆశలేమి లేవు.
కనుక దయచేసి ప్రార్థన చేయండి. మరి పోయిన నెలలో, అంతకుముందు నెలలో దేవుని సువార్త జరిగింది అద్భుతంగా. మరి మరి బలమైనటువంటి పరిశుద్ధ ఆత్మావేశంతో అనేక గ్రామాల్లో తిరిగాం, దేవుని సువార్త ప్రకటించాం. అది జరగాలి, తప్పకుండా జరగాలి. ప్రార్థన చేయండి. దేవుని స్తోత్రం. వచ్చిన మాట చదువుకొని మనం మరి క్లుప్తంగా ధ్యానించి ముగించుకుందాం. దేవుని పరిశుద్ధ వాక్యంలో నుండి మొదటి కొరింథీ పత్రిక మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము పదహారవ వచనం. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియో దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియో మీరెరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. దేవుడి వాక్య భాగాన్ని మన వినికిడిని ఆశీర్వదించుగాక. ప్రార్థన. స్తోత్రములు నాయనా, ప్రేమ కలిగిన వాడా, చదవబడిన లేఖన భాగాన్ని మా వినికిడిలో మీరే దీవించి ఆశీర్వదించి ప్రభువా, అల్పుడు అయోగ్యుడని దాసుని శిలువచాటును మరుగుపరిచి అభిషేకించి మా అందరితో మాట్లాడమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభునందు ప్రియులారా, చదవబడినటువంటి వాక్య భాగంలో అపోస్తులుడైనటువంటి పౌలు భక్తుడు చాలా స్పష్టముగా ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మనకు చెప్పాడు. ఎక్కువ ధ్యానించనవసరం లేకుండా డైరెక్ట్ గానే విషయం ఏంటి, సంగతి ఏంటి, పౌలు ఏం చెప్పాడు అనేది మరి చాలా క్లుప్తంగా చాలా స్పష్టంగా పౌలు భక్తుడు రాసేశాడు. అక్కడ ఏమంటాడంటే, దేవుని యొక్క ఆలయం మీరు అన్నాడు. దేవుని ఆలయం మీరు, దేవుని ఆత్మ మీరు నివసించుచున్నాడని మీరు ఎరగరా అంటే మీరు ఎరగరా అని ప్రశ్నిస్తున్నాడు, విశ్వాసులను ప్రశ్నిస్తున్నాడు.
ఇది మనకు కూడా వర్తిస్తుంది. మీరు నమ్మి బాప్తీసం పొందిన తర్వాత ఎందుకు బాప్తీసం పొందారు? ఇది ఒక ఆచారమా, లేక అలవాట, లేక ఒక పద్ధత? ఏంటిది? ఎందుకు బాప్తీసం అనేది అనంటే, బాప్తీసము ద్వారా మనకు పాపక్షమాపణ కలగడమే కాదు, మన లోపలికి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడు. ఇది మనం విస్మరించడానికి వీలు లేని ఒక నగ్న సత్యం, ఒక కఠోరమైన కఠినమైన గొప్ప సత్యం. ప్రియదేవుని బిడ్డలారా, మనం రక్షణ పొందకముందు లాంటి వ్యక్తులం కాదు. మనం రక్షణ పొందిన తర్వాత దేవునికి మనం నివాస స్థలాలుగా మారిపోయాం. దేవునికి మనము మరి ఆలయముగా మారిపోయాం. ఈ వాస్తవాన్ని, ఈ సత్యాన్ని విశ్వాసి ఎప్పుడూ విస్మరించకూడదు. మీరు దేవుని ఆలయము అన్నాడు, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరుగరా? మీరు అది మర్మం మీకు చెప్పాలా ఏంటి? అది మర్మం కాదు కదా. బాప్తీసం పొందిన మరుక్షణమే దేవుని ఆత్మ, సృష్టికర్త అయిన పరిశుద్ధాత్మ దేవుడు మీలోనికి వచ్చేసాడు కదా, అది మీరు ఎరుగరా? నీ పేరు నీకు తెలియదా? అన్నంత సింపుల్గా పౌలు భక్తుడు విశ్వాసులను అడుగుతున్నాడు. గనుక ప్రాథమిక విషయము ఏమిటి అంటే, భక్తి జీవితంలో మనం ముందుకు వెళ్ళడానికి అనేక మజిలీలు, అనేక మెట్టులు మనం ఎక్కి ఎక్కి ఒక ఉన్నత స్థాయికి మనం భక్తులు వెళ్ళకముందు మనకు ఉండవలసినటువంటి విశ్వాసము, ఒక గ్రహింపు లేక ఒక వాస్తవిక సత్యాన్ని మనం అంగీకరించడం కావాలి. అదే నా లోపలికి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడు. నేను బాప్తీసం పొందిన తర్వాత పొట్టిగా ఉంటే పొడుగ్గా గాను, నల్లగా ఉంటే తెల్లగా గాను, అమాయకంగా ఉంటే అప్పటి వరకు నాకు సరిగా లెక్కలు రావనుకోండి. బాప్తీసం పొందగానే టకటకమని లెక్కలు ఎక్కాలు, అంతకుముందు ఇంగ్లీష్ రాదు, తర్వాత ఇంగ్లీష్ మాట్లాడారు, ఇలాంటి విషయాలు, ఇలాంటి సంగతులు కాదు.
పరిశుద్ధాత్మ దేవుడు నా లోపలికి చాలా సైలెంట్ గా ఆయన వచ్చాడు. నమ్మి బాప్తీసం పొందగానే నీ లోపలికి అగ్ని సమానమైన దేవుడు నీలోనికి వచ్చాడు. ఆయన మనలోనికి వచ్చాడు కనుకనే మనం విశ్వాసాన్ని కాపాడుకోగలుగుతున్నాం, యేసుకు ప్రార్థన చేయగలుగుతున్నాం. ఈ సత్యాన్ని మనం ఎప్పటికప్పుడు అంగీకరించాలి. నేను దేవునికి ఆలయమై ఉన్నాను, పరిశుద్ధాత్మ దేవుడు నాలోనికి వచ్చాడు. మీకు ఇక ఇక్కడ ఒక విషయం చెబుతాను. చాలా ఏళ్ల క్రితం, దాదాపు ఒక మరి పదిహేను సంవత్సరాల క్రితం మా అమ్మమ్మ, ఆమె అన్యురాలు, ప్రభును మరి నమ్మలేదు. అయితే ఒకానొక సందర్భంలో మా ద్వారా ఇంకా కొంతమంది పెద్దల ద్వారా సువార్త విని, సరే అయితే యేసు ప్రభుని నమ్ముకుంటా నేను, ఆ ఈ పూజ పునస్కారాలన్నీ మానేసుకుని యేసు ప్రభుని నమ్ముకుంటాను, ఆయన ప్రార్థన చేసుకుంటాను అని దేవుని మాటలు విన్న తర్వాత ఆమె ఆ నిర్ధారణకు వచ్చింది. నాకు బాప్తీసం కావాలి, నేను కూడా చర్చకు వస్తాను, ప్రార్థన చేసుకుంటానని ఆమె ఆ నిర్ధారణకి ఆ స్థిరత్వానికి వచ్చింది. ఆ తర్వాత మరి పాస్టర్ గారి ద్వారా బాప్తీసం పొందింది. అప్పటికి నేను సేవకురాలేదు, విశ్వాసిని. ఆమె కొన్ని రోజులు కొన్ని నెలలు గడిచిన తర్వాత మరి పాస్టర్ గారు ప్రసంగాలు చేస్తూ ఉంటుండగా ఆమె, ఏంటి పాస్టర్ గారు అస్తమాటలు అన్నీ తిడుతున్నారు, ప్రసంగాలన్నీ నన్ను తిట్టడానికి ఈయన ప్రసంగం చేస్తున్నాడు అని అనేది ఆమె. ప్రసంగాలు అంటే అలాగే ఉంటాయి, వినేవాళ్ళందరికీ మాకు అలాగే ఉంటాయి, నీకు అలాగే ఉంటాయి. ప్రసంగం ద్వారా దేవుడు మాట్లాడడం అంటే అదే మరి, దాన్ని స్వీకరించాలి తప్ప పాస్టర్ గారు చెబుతున్నారు అని పాస్టర్ గారి మీద కోపగించుకోకూడదని ఎంతమంది ఎన్ని విధాలుగా చెప్పినా సరే ఆమె అసలు ససేమిరా వినలేదు. పాస్టర్ గారు అంతా నా గురించే చెబుతున్నాడని ఆమె కోపగించి చర్చ మానేసింది. తర్వాత ఇంకెవరు చెప్పినా వినలేదు. మరలా పూర్వ ఆచారం, పూర్వ విగ్రహారాధన మొదలుపెట్టింది. ఆ తర్వాతగా ఆమె మరి చర్చికి రావడం మానేసి తర్వాత ఇక ఈ పూజా పునస్కారాలు చేసుకుంటూ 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 సరిగ్గా మరి ఒక పదిహేను పదహారు సంవత్సరాలు గడిచిపోయింది. అంతకుముందు పదిహేనేళ్ల క్రితం బాప్తీసం పొందింది, తర్వాత ప్రభువును వదిలేసింది, లోకంలో కలిసిపోయింది. పూజా పునస్కారాలు యేసుదేవుడు కాదు మా దేవుళ్ళే దేవుడు అనుకుంది, ఏవేవో చేసుకుంది. పదిహేను సంవత్సరాలు గడిచిన తర్వాత ఆమె మంచాన్ని పట్టింది. ఆమె మంచమును పట్టిన తర్వాత ఆమె ప్రియదేవుని బిడ్డలారా, మనుషులను సరిగా గుర్తుపట్టే అంత జ్ఞానము ఏమవుతుందంటే కాసంత మతి స్థిమితం సరిగా లేని ఆ పరిస్థితి అన్నమాట. మైండ్ కాసంత వేరవ్వడం, మరి సొంత బంధువుల్ని చుట్టాలను కూడా సరిగా గుర్తుపట్టలేని ఆ అలాంటి మైండ్ మనస్తత్వం వృద్ధాప్యంలో ఆమెకి చిన్నగా మెల్లగా రావడం ప్రారంభించింది. అయితే ఒక అద్భుతమైన విషయం ఏంటంటే, పదిహేనేళ్ల క్రితం ఆమె దేవుణ్ణి వదిలేసింది చూశారు కదా. మంచాన్ని పట్టిన తర్వాత ఈ పదిహేనేళ్ళు ఆమె పూజలు పునస్కారాలు ఇవన్నీ, అంతకుముందు ఆమె ఆ పూజా పునస్కారాలు చేసేది. తర్వాత ఏదో ఒక గడిలో ప్రభు నమ్మింది, బాప్తీసం పొందింది, ఒక రెండు నెలలు మూడు నెలలు చర్చికి వచ్చింది అంతే, అది కూడా ఎక్కువే, అంత కూడా కాదు. తర్వాత ఆమె మరలా ముందుటి మార్గానికి వెళ్ళిపోయింది. అంటే ఆమె లైఫ్ మొత్తంలో మహా అయితే ఆమె ఒక డెబ్బై ఎనభై సంవత్సరాల వయసు ఉన్నాయనుకుందాం, అందులో ఒక మూడు నెలలే చర్చికి వెళ్ళింది, ఆ బాప్తి ఆ చర్చికి వెళ్ళింది, ఆ బాప్తీసం అంతా కలిపి ఒక మూడు నెలలు అయ్యింది. ఇక మిగిలిన జీవితం అంతా విగ్రహారాధన, వాళ్ళ యొక్క పూజ పునస్కారాలే. మంచమును పట్టిన తర్వాత ప్రియదేవుని బిడ్డలారా, ఆమె నోట ఒకటే మాట, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. మీరు ఆలోచించాలి, జీవితకాలం అంతా ఆమె విగ్రహారాధన చేసి మధ్యలో ఒక మూడు నెలలు ఆమె బాప్తీసం పొందుకుంది. తర్వాత మూడు నెలల తర్వాత అది కూడా వదిలేసింది. కానీ ఇంకా చనిపోతాను అనే టైం ఆ యొక్క పరిస్థితి ఎంటర్ అయినప్పుడు, ఆరోగ్య స్థితి పాడైపోయినప్పుడు ఆమెకి ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, హల్లెలూయా, దేవా వందనాలు వందనాలు. ఇదే ఆమెకి నిరంతరం ప్రతిరోజు ఇదే.
మా బంధువులు, తర్వాత వాళ్ళ సొంత కొడుకు, మా అమ్మాయిన అందరూ ఆశ్చర్యపోరు, ఇది ఎక్కడ విచిత్రం, ఇంతమంది దేవతల పేర్లు ఎక్కడ ఎత్తట్లేదు, సరిగా స్పృహ ఉండట్లేదు, ఇంతవరకు ఆరాధించిన దేవతల పేర్లు ఎత్తట్లేదు. ఎప్పుడో జీవితం లైఫ్ లో పదిహేను పదహారేళ్ల క్రితం నమ్మి బాప్తీసం పొందింది, ఒక రెండో మూడు నెలల్లో చర్చికి వెళ్ళింది. ఇప్పుడు స్పృహ సరిగా లేని స్థితిలో ఈ దేవతల పేర్లు కానీ ఏ ఆరాధన కానీ ఉచ్చరించట్లేదు. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం అని మాట్లాడుతుంది. యేసు ప్రభువా కాపాడంటుంది. మీరు ఆలకించాలి ఇక్కడ. ఇదే మనం చదువుకున్న మూలవాక్యానికి ఉన్న అర్థం. ప్రియ దేవుని బిడ్డలారా, నమ్మి బాప్తీసం పొందిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వచ్చేస్తాడు. మనలోనికి వచ్చిన తర్వాత ఆయన మన రక్షణను కాపాడడం కొరకు మరలా మనకు మారు మనసు, ఒకవేళ మనం త్రోవ తప్పిపోతే మరలా మనకు మారు మనసును ఆయన ఇస్తూ ఉంటాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఆమెలో ఉన్నాడు గనకనే ఆ ఘోరమైన స్థితిలో ఆమెకు మరలా యేసు రక్తమే జయం, ప్రభువా నన్ను కాపాడనే ప్రార్థన ఆయనే లోపలుండి చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, క్రైస్తవం అంటే ఒక మానవ కల్పితం కాదు. క్రీస్తు మార్గం అంటే మానవ కల్పితం కాదు, మనుషులు చమత్కారంగా పుట్టించిన కథలు కాదు. ఇది జీవము కలిగిన దేవుని యొక్క వ్యవహారం. ఇది క్రైస్తవ జీవితం అంటే. మనం దేవుని ఆలయమై ఉన్నాం. నువ్వు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, నమ్మినా నమ్మకపోయినా, నీ లోపల ఉన్న పరిశుద్ధాత్మునికి నువ్వు విలువ ఇచ్చినా విలువ ఇవ్వకపోయినా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. దేవుడు నీలో ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉన్నాడు. నేను దేవునికి ఆలయమై ఉన్నాను అనేది మనం గట్టిగా నమ్మాలి. నమ్మిన తర్వాత అంటాడు, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరుగురా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేయను అన్నాడు. నీ శరీరం మీదకి నీకు హక్కులు లేవు, నువ్వు దేవుని ఆలయం అయ్యావు. అదే ఆ మాటకు అర్థం. నీ శరీరాత్మ ప్రాణములు దేవునికి ఆలయము.
దేవునికి ఆలయం, దేవుని ఆలయము అన్నట్టు నీ శరీరాన్ని చూడగలగాలి. అంతే తప్ప నా ఇష్టం బరి తెగించి అన్య జనాంగం దేవుణ్ణి ఎరగని వారు, దేవునికి ఆలయము కాని వాళ్ళు ప్రవర్తించినట్లు మనం ప్రవర్తించడానికి మనకు హక్కు లేదు. దేవుని ఆలయాన్ని నేను పాడు చేయడానికి కొంతమంది పాడు చేయడానికి మనకు హక్కు లేదు. కొంతమంది త్రాగుబోతులను ఎందుకు త్రాగుతూ మానేసే అంటే నా ఇష్టం రా, నా డబ్బులు నా ఇష్టం అంటాడు. అలాంటి మాటలు ఇక్కడ కుదరవు. నమ్మి బాప్తీసం పొందిన విశ్వాసి నా ఇష్టం అనే మాట మాట్లాడడానికి వీల్లేదు. నా ఇష్టం ఏంటి? నువ్వు దేవుని ఆలయం అయిన తర్వాత నా ఇష్టం ఏంటి? నేను నా సొత్తు కాదు, దేవుని యొక్క ఆలయం, దేవుడు దేవుని ఆత్మ నాలో నివసించుచున్నాడు. ఈ స్పృహ లేని విశ్వాసులు న్యాయపీఠం ముందు సిగ్గుపడతారు. కానీ యోబు భక్తుడైతే, ప్రియదేవుని బిడ్డలారా, అసలు అబ్రహాము కంటే ముందటి వాడు యోబు. అప్పుడు బైబిల్ లేదు, లేఖనాలు లేవు, ఏమీ లేవు. కానీ ఒక మంచి తీర్మానం తీర్చుకున్నాడు. యోబు గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ఒకటి, నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటుని, కన్యకను నేను ఎలాగు చూతును అలాగు చేసిన యెడల పరమునున్న దేవుని ఆజ్ఞ ఏమగును? ఉన్నత స్థలమునున్న సర్వశక్తుని స్వాస్థ్యం ఏమగును అన్నాడు. అంటే ఆ స్వాస్థ్యము, ఆ సొత్తు ఎవరంటే యోబే. నేను కన్యకను ఒకవేళ చెడు దృష్టితో, పాపపు దృష్టితో చూస్తే పరమందున్న దేవుని ఆజ్ఞ ఏమవుతుంది, దేవుని స్వాస్థ్యం ఏమవుతుంది అని అంటున్నాడు. అంటే నేను చూస్తే నేను పాడవుతాను కదా. నేను పాడవడం అంటే నేను పాడవడం కాదు, దేవుని సొత్తు పాడు చేయడం. ఆ దృష్టి మనకు ఉండాలి. ఇప్పుడు మీ జేబీలో ఒక వంద రూపాయలు పడిపోయాయి అనుకోండి, మీ వస్తువు ఏదో పోయింది, మీ చేతుల్లో పోయింది, ఏదో ఒక వస్తువు కొనుక్కున్నారు, మీరు పోగొట్టేసుకున్నారు, బాధే. కానీ వేరొకరి వస్తువు మీ చేతిలో ఉంది, అది పోయింది, అది డబల్ బాధ, రెండంతల బాధ. ప్రియదేవుని బిడ్డలారా, మనము మన సొత్తు కాదు, దేవుని సొత్తు. దేవుని సొత్తును మనం పాడు చేయడం అనేది మనం చాలా భయంకరమైనటువంటి రిస్క్ చేస్తున్నాం.
సెంట్రల్ గవర్నమెంట్ మరి రై సెంట్రల్ గవర్నమెంట్ యొక్క ప్రాపర్టీ ఏంటంటే రైల్వే ఒకటి. రైల్వేలో ఏదైనా దొంగతనం చేస్తే నాన్ బెయిలబుల్ కేసు అన్నమాట. రైల్వేలో ఏదైనా దొంగతనం చేస్తే బెయిల్ కూడా రాదు. ట్రైన్ ఎవడైనా తగలెట్టినా మరి ఏదైనా చేసా వాడికి వంద మంది లాయర్లు పోయి బెయిల్ తీసుకొద్దామన్నా కూడా కుదరదు. అంత స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి. జీవము కలిగిన దేవుని యొక్క ఆలయం, దేవుని యొక్క సొత్తు నేను, నాకు నేను చెందను. నా విషయంలో నేను చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నేను నా సొత్తు కాదు, దేవుని ఆలయమై ఉన్నాను. ఈ స్పృహ నీకు వచ్చేంత వరకు, ఈ విశ్వాసం నీకు వచ్చేంత వరకు కూడా నేను చెబుతున్న లాస్ట్ మాట, మీరు భక్తి మార్గంలో నడవలేరు. ఏదో ఆదివారం గుడికి వెళ్ళగలరు, మహా అయితే రోజుకింత ప్రార్థన చేయగలరు, రెండు మూడు అధ్యాయాలు ధ్యానించగలరు తప్ప దేవుని సన్మార్గంలో భక్తులు నడిచినట్లు మీరు నడవలేరు. మనం నడవలేము ప్రియ దేవుని బిడ్డలారా. దేవుని ఆత్మ నాలో ఉన్నాడు, నేను దేవుని ఆలయమై ఉన్నాను. నేనేది పడితే అది చేయడానికి నాకు హక్కులు లేవు. ఎందుకంటే నా జేబులో డబ్బులు నా ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకుంటాను. ఇప్పుడు ఒక పాస్టర్ గారు డబ్బులు మనకి ఇచ్చారు, మీ స్థానిక సంఘ కాపురం ఉన్నారు. అమ్మా బాబు ఈ పదివేలు ఉంచు నేను అడుగుతాను అని అంటే మీరు ఇష్టానుసారంగా మీరు ఖర్చు పెట్టగలరా? అమ్మ బాబోయ్ పాస్టర్ గారి డబ్బులు ఇవి, దేవుని సొమ్ము ఇది అనే ఒక స్పృహ మీకు ఉంటుంది కదా. అంతకు మించి నీవే దేవుని సొత్తు, నీవే దేవుని యొక్క స్వాస్థ్యమై ఉన్నావు. నీకెంత సీరియస్ మైండ్ ఉండాలి. విశ్వాసులు అనుకుంటున్నారు ఏంటంటే, నా శరీరము నా ఇష్టం, నేను ఎలాగైనా పర్వాలేదులే అనే వైఖరి ఒకటి వచ్చేసింది. భక్తులు ఎప్పుడు ఉన్నత స్థాయిలోనికి ఎలా వెళ్ళారు అంటే, నా శరీరము అనే మాట ఆ ఊసు వాళ్ళ మనసులో లేదు, వాళ్ళ నోట ఆ మాట లేదు. నా శరీరం, నా కాళ్ళు చేతులు దేవుని ఆలయం, నా దేహము దేవుని ఆలయం. దేవుని ఆలయము గనక దేవునికి మహిమకరంగానే ఉండాలి. దేవుని ఆలయాన్ని నా ఇష్టానుసారంగా నేను వాడడానికి వీలు. ఈ జాగ్రత్త మీరు తెచ్చుకోండి.
ఈ స్పృహ మీరు తెచ్చుకోండి, ఈ విశ్వాసం మీరు కలిగి ఉండండి. ఆ తర్వాత దేవుడు అంటే ఏంటో మీకు అర్థమవుతుంది. లాస్ట్ మాట వినండి. అప్పుడే మీలో ఉన్న దేవుడు మీతో మాట్లాడడం మొదలు పెడతాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మాట మరలా చెప్పి ముగిస్తా, వినాలి. ఇదే ఈ ప్రసంగానికి చివరి మాట. ఎప్పుడైతే నేను దేవుని ఆలయమై ఉన్నాను, నేను నా సొత్తు కాదు, దేవుని సొత్తు. ఈ దేహము దేవుని సొత్తు, ఈ దేహము దేవుని ఆలయము. పరిశుద్ధాత్మ దేవుడు నాలో ఉన్నాడు. ఆయనకు అనుగుణంగా నేను నడవాలి తప్ప నా ఇష్టానుసారంగా నడవడానికి నాకు హక్కు లేదు అనే ఈ విశ్వాసంతో నువ్వు అడుగులేయడం, ప్రవర్తించడం ఎప్పుడైతే మీరు చేస్తారో, ఆ తర్వాత అంతవరకు సైలెంట్గా మౌనంగా ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడడం మొదలు పెడతాడు. మెల్లనైన ఆయన స్వరం వినడం నేర్చుకుంటారు. ఆయన నిన్ను గూర్చి ఆయన ఏమనుకుంటున్నాడు, నీ విషయంలో ఆయన ఎలాంటి ఫీలింగ్ కలిగి ఉన్నాడు మొత్తం చెప్పడం ప్రారంభిస్తాడు. నేను దేవుని ఆలయమే లేను అని నా ఇష్టానుసారంగా నువ్వు బ్రతికినంతకాలం నీలోని పరిశుద్ధాత్మ దేవుడు జీవితకాలం నీ విషయంలో మూగవాడుగా బ్రతకాలి. నీ జీవితకాలం అంతా నీ విషయంలో పరిశుద్ధాత్మ దేవుడు మూగవాడే. చాలా పొరపాటుది. గనక అందరూ మనం నమ్ముదాం, నేను దేవుని ఆలయమై ఉన్నాను, దేవుని ఆత్మ నాలో నివసిస్తున్నాడు అనే విశ్వాసముతో ఏ పని చేసినా దానిని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. నీకు ఇష్టమైంది నచ్చిందని చేయడం కాదు. దేవుని ఆలయం ఆలయానికి తగునా, దేవుడు నాలో నివసిస్తున్నాడు, నేను దేవుని సొత్తు కదా, ఇది ఇలా చేయదగునా అనే ఆలోచనతో మీరు ఉండగలిగితే, అలాంటి వైఖరి అవలంబించగలిగితే పరిశుద్ధాత్మ దేవునితో మీకు స్నేహం కుదురుతుంది, బాంధవ్యం, మంచి స్నేహ బాంధవ్యం ఏర్పడుతుంది. అలాంటిదే అలాంటిదే క్రైస్తవ జీవితం. పరిశుద్ధాత్మ దేవునితో స్నేహ బాంధవ్యం లేనిది అసలు క్రైస్తవ జీవితమే కాదు. ఎడారి బ్రతుకది. ఎడారిలో ఏముంటుంది? ఎండాకాలం వచ్చింది, ఎడారిలో తిరిగి ఎవడైనా పోయి ఎడారిలో ప్రయాణం చేద్దాం సరదాగా అని అంటాడు ఎవడైనా. తాగడానికి నీళ్ళు లేక చచ్చిపోతారు. ప్రియదేవుని బిడ్డలారా, ఎడారిలో ప్రాణులు బ్రతకలేవు.
బ్రతుకలాగైపోతుంది. పరిశుద్ధాత్మ దేవునితో సహవాసం, స్నేహం లేకపోతే మన బ్రతుకు ఎడారైపోతుంది. గనక ఎడారి కాదు, పచ్చని తోటలాగా మనం బ్రతుకు ఉండాలంటే పరిశుద్ధాత్మ దేవునితో స్నేహం ఉండాలి. పరిశుద్ధాత్మ దేవునితో స్నేహం ఉండాలంటే నేను దేవుని ఆలయమై ఉన్నాను అని ఏ పని చేసినా సరే ఆ స్పృహలో కలిగి ఉండాలి. దేవుని ఆలయం నేననే స్పృహతో మనము ప్రవర్తించినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నీతో స్నేహం చేయడం మొదలెడతాడు. పచ్చని తోటలాగా నీ బ్రతుకు మారిపోతుంది. నువ్వు అనేకులకు ఆశ్రయం కాగలుగుతావు, అనేకులకు దీవెనకరంగా మారగలుగుతావు. లేదంటే మనమే ఎండిపోయిన ఒక మోడులాగా మన బ్రతుకులు ఉంటాయి. అలాంటి స్థితిలో న్యాయపీఠం ముందు పరలోకంలోకి వెళ్తే ఏం బహుమానం ఉంటుంది? గనక ఆలోచించండి. కాలము సమయం చాలా తక్కువ ఉంది. మనం మారు మనసు పొందాలి. మనం పరిశుద్ధాత్మ దేవునికి ఆలయమై ఉన్నాం. ఇది ప్రార్థన చేద్దాం. ప్రభా, నా మనోనేత్రాలు వెలిగించు, నేను నీ ఆలయమై ఉన్నాననే విషయాన్ని అనుదినం అనుక్షణం స్పృహలో నేను కలిగి ఉండి ముందుకు నడవడానికి నాకు సహాయం చేయి అని పరిశుద్ధాత్మ దేవుని సహాయం కోరుకొని ఆ రకంగా మనం యాత్రలో ముందుకెళ్ళి ధన్యులు అవుదాం. దేవుడి వాక్యాన్ని మన వినికిల్లో ఆశీర్వదించుగాక. ప్రార్థన చేద్దాం. స్తోత్రం మా ప్రభా, ప్రేమ కలిగిన యేసయ్యా, క్రైస్తవ జీవితం అంటే మానవ కల్పితం కాదు, దేవునితో ముడిపడి ఉన్నదని మరొకసారి మాతో మాట్లాడు. మేము ఇంకా అజ్ఞానంగా, అయోమయంగా, సీరియస్ మైండ్ లేకుండా మేము ఉండకూడదు తండ్రి. మా లోపల సీరియస్ మైండ్ దయచేయండి, విశ్వాసం దయచేయండి. భక్తులు ఎలాగైతే నీ ఆలయంగా వాళ్ళు బ్రతికారు, మేము కూడా అలాగే బ్రతుకుటకు మాకు సహాయం చేయమని, చేరవచ్చిన బిడ్డలందరినీ, వాక్యంలో వారందరినీ దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమునకే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసునామ సంపూర్ణ జయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. Thank you.